హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పూర్ణం బూరెలు అనేది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు అమ్మవారికి ప్రసాదంగా అయినా కానీ, మనకు తిన్నీకి కానీ, మన పిల్లలు కూడా తిన్నీకి కానీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంచిగా ఉంటాయన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజు చేశాను. వీడియో అనేది ఇప్పుడు పెడుతున్నాను. వీడియో చూసే ముందు ఎక్కడ స్లిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలా మంచిగా ఉంటాయన్నమాట. బాగా కరకరలాడుతూ పూర్ణం బూరెలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే కనుక మనం ఇంట్లో పూజ చేసుకునేప్పుడు అమ్మవారికైనా కానీ ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా మంచిగా వచ్చాయి అన్నమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేశాను. ఏమేం కావాలనో దానిలకు ఫస్ట్ అనేది నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తాయి అన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. రాత్రే నానబెట్టిన బియ్యము ఒక గ్లాసు బియ్యాన్ని రెండుసార్లు కడిగేసి ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాసు మినప్పప్పు కూడా ఈ విధంగా కడిగేసి రెండుసార్లు కడిగేసి ఈ విధంగా మినప్పప్పు కూడా పొట్టు మినపప్పు నానబెట్టి పెట్టాను. మళ్ళీ పొద్దున్నే నాని నానిన తర్వాత కడిగేసి ఈ విధంగా మినప్పప్పు అనేది పెట్టేసుకున్నాను అనమాట. మనం మినపప్పు కానీ బియ్యం కానీ పట్టేటప్పుడు అంత లూజుగా లేకుండా అంత గట్టిగా లేకుండా మధ్య రకంగా పట్టేసుకోవాలి. అప్పుడు మనం పూర్ణం బూర అనేది బాగా పూర్ణానికి అనేది దోసపిండి అనేది బాగా పట్టుకుంటుందన్నమాట. ఈ విధంగా ముందు మినప్పప్పు పట్టి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి బియ్యం కూడా ఈ విధంగా చూడండి, అంత లూజు కాకుండా అంత గట్టిగా లేకుండా మధ్య రకంగా పట్టేసి రెండు కలిపి ప్లేటు వేసి పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఈ విధంగా నైటే రాత్రే నానబెట్టి పెట్టుకుంటే కనుక ఈ విధంగా ఫస్ట్ అనేది రుబ్బు పెట్టేస్తే కనుక మనకు మనం పూర్ణం అనేది రెడీ చేసుకునే తలకి నానుతుందన్నమాట. నేను ఒక గ్లాసు శనగపప్పు తీసేసుకున్నాను. రెండుసార్లు కడిగేసి ఒక గ్లాసు శనగపప్పుకు రెండు గ్లాసులు వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి నాలుగు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో ఉండే రసం కూడా పక్కన గిన్నెలకి వంచేసుకోవచ్చు. మనం వేడివేడి అన్నంలోకి కానీ రసం అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ రసం కూడా నా ఛానల్లో కింద వీడియోస్లో రసం కూడా ఏ విధంగా చేసుకోవాలనో శనగబేల రసం అనేది పెట్టాను. మీరు కూడా ఆ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా పప్పును అనేది శనగపప్పును అనేది ఒక స్టిక్తో కానీ మనం పప్పు రుద్దుకునే కట్టెతో కానీ ఈ విధంగా మెత్తగా నలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బెల్లం కూడా మనకు తీపి తగ్గట్టు బెల్లం అనేది తరిగి పెట్టుకోవాలన్నమాట. అన్నమాట బెల్లం కూడా తరిగి పెట్టేశాను. ఈ విధంగా శనగపప్పును కూడా బాగా మా బాబుని మెత్తగా అనేది మెత్తగా చేసేస్తున్నాడు అనమాట. ఈ విధంగా లేకుంటే కనుక మనం మిక్సీ జార్లో అయినా కానీ ఒక రౌండ్ అనేది పెట్టేస్తే కనుక మనకు శనగబెల్ల అనేది మెత్తగా అయిపోతుందంట, మెత్తగా పూర్ణం లెక్క వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా స్టిక్ తీసుకొని మా బాబుని శనగబెల్ల అనేది మొత్తం అంతా నలిపేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి బెల్లం అనేది కరిగించుకొనికి ఒక టీ గ్లాస్లో అర్ధ టీ గ్లాస్ అనేది వాటర్ వేసేసి ఈ విధంగా బెల్లం అంతా కరిగేటట్టు బాగా కరిగిపోయేటట్టు లేత పాకం వచ్చేట వరకు కరిగించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక స్టీల్ ప్యాన్ పెట్టేసి మనం నలిపి పెట్టుకున్న శనగబ్యాళ్ళు వేసేసాను. ఈ విధంగా పూర్ణం అనేది ఈ విధంగా చేసుకుంటే కనుక మెత్తగా అయిపోతుందన్నమాట శనగబ్యాళ్ళు అనేది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం బెల్లం పాకం కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా మనకు పూర్ణం వేయించుకునేటప్పుడు సిమ్ సిమ్ లేకల్లే పెట్టి వేయించుకోండి, లేకంటే కనుక హైలో పెడితే కనుక మాడిపోతుంది అన్నమాట. ఈ విధంగా బెల్లం పాకము ఈ పూర్ణము అంతా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, దాని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మధ్యలో నెయ్యి అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి కూడా మూడు నాలుగు టేబుల్ స్పూన్ అనేది వేసేసాను అనమాట. వేసేసి ఈ విధంగా దగ్గరకు వచ్చేటంత వరకు ఈ విధంగా పూర్ణం అనేది కలుపుతూ ఏం చేసుకోవాలి. ఇప్పుడు దగ్గరకు అనేది వచ్చేసింది. బాగా చల్లారిపోయిన తర్వాత నేను పూర్ణం బాల్ అనేది చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా చల్లారిపోయినప్పుడే పూర్ణం బాల్ అనేది అనేది చేసుకోండి. నేను కొంచెం పెద్ద సైజే చేస్తున్నాను అనమాట. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది పూర్ణం బాల్ అనేది చేసుకోండి. ఈ విధంగా మొత్తం అనేది పూర్ణం బార్లు అనేది చేసేసుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మనం ఫస్టే రుబ్బు పెట్టిన దోసపిండి అనేది కలిపేస్తున్నాను అనమాట. చూడండి, బాగా కొంచెం నానిపోయిందనమాట. ఇదంతా మనం రెడీ చేసుకునే తలకి ఈ విధంగా కిందికి మీదికి అంటూ కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టేశాను. ఇవంతా మనం కలిపేతలకి ఆయిల్ అనేది వేడవుతుందన్నమాట. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వంట సోడా కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వంట సోడా ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ కూడా మంచిగా వేడై ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది మంచిగా వేడైందనమాట. ఇప్పుడు మనం పొన్నం బాల్ వచ్చేసి దోసపిండిలో వేసేసి ఈ విధంగా వేసేసిన తర్వాత చాలా సింపుల్గా ఆయిల్ అనేది వేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా వచ్చేస్తాయి పూర్ణం బూరెలు అనేది. ఈ విధంగా నేను ఫస్ట్ ఇది అనేది వేసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా రౌండ్గా వచ్చేస్తుందో. ఈ విధంగా మనకు ఒక నాలుగైదు పుణ్యం అనే పుణ్యం బూరెలు అనేది వేసేసి ఆయిల్ అనేది గెరటతోటి పచ్చిగా ఉండే వైపు వేస్తే అయినా వేడి ఆయిల్ ఈ విధంగా మంచిగా కాలుతూ రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేశాను. ఈ విధంగా చాలా మంచిగా వచ్చాయి అన్నమాట. తినేదానికి కూడా చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట. మనకు అప్పుడప్పుడే వేసుకుంటే కనుక బాగా కరకరలాడుతూ చాలా మంచిగా ఉంటాయన్నమాట పూర్ణం బూరెలు అనేది. ఈ విధంగా మనకు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకొని కానీ ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వేసిచ్చినా కానీ చాలా మంచిగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేసాను. ఈ విధంగా రెండు సైడ్లు మంచిగా కాలిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాలిపో కాల్చుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా తీసేస్తున్నాను అనమాట. పూర్ణం బూరెలు అనేది రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. మీరు కూడా ఈ విధంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. ఈ విధంగా చేస్తే కనుక చాలా మంచిగా ఉంటాయన్నమాట.
తినేదానికి కూడా చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటాయన్నమాట. ఈ విధంగా పూర్ణం బూరెలు అనేది వేశాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. మీ సపోర్ట్ వల్లే దినంగా ముందుకనేది వెళ్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. Thank you for watching. Bye అండి.